కర్నూలులో మొదటి సౌత్ జోన్ సీనియర్ నేషనల్ ల్యాక్రోస్ చాంపియన్షిప్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నగరంలోని ఆదర్శ కళాశాల మైదానంలో నిర్వహించిన ఈ పోటీలను కర్నూలుకు చెందిన ప్రముఖ gastro enterology doctor Shankar Sharma, south zone region home guards commandant Mahesh కుమార్తో కలిసి ప్రారంభించారు. రెండు రోజుల పాటు కొనసాగుతున్న ఈ పోటీల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో పాటు మరో నాలుగు రాష్ట్రాలు క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
సార్, అందరు ఇక్కడ సార్ ఒకసారి.
హలో. అంటే ఒక అర్ధ గంట అవుతుంది, మీటింగ్లో ఉన్నా.
సార్, ఇక్కడ
సరే సరే, okay sir, okay, ready sir, okay.
వేదికను అలంకరించిన
ఓకే సార్.
పెద్దలందరికీ ఒకసారి నా నమస్కారాలు తెలుపుతూ మరియు క్షమాపణలు కోరుతూ, ఎందుకంటే అందరికన్నా ముందు నన్ను మాట్లాడించండి, నాకు పేషెంట్లు ఉన్నారు వెళ్ళాలని నేను కోరడం వలన రాజు ఏదో రకంగా అరేంజ్ చేసి నాతో మాట్లాడే అవకాశం కల్పించినందుకు, మీరంతా ఒక క్షమాగుణంతో నన్ను ఆలోచిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చేసిన బాలబాలికలకు, ఈ లాక్రోస్ క్రీడాకారి క్రీడాకారులకు శుభాభినందనలు తెలుపుతున్నాను. నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అయినా వృత్తిగా ప్రవృత్తిగా స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేయడం అనేది గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా సిల్వర్ జూబ్లీ ఇయర్ ఇది. ఎందుకంటే నేను చిన్నప్పుడు చదువు తప్ప ఆటలు ఏనాడు ఆడలేదు. ఏం కోల్పోయానో తర్వాత తెలిసిపోయింది నాకు. క్రీడల్లో ఉండడం వలన ఆ స్పోర్టివ్ స్పిరిటు, ఆ రెసిలియన్స్, ముఖ్యంగా స్ట్రాంగ్ బాడీ తయారవుతుంది.
బ్యాటరీ లైన్ ఆఫ్ చేయండి.
స్ట్రాంగ్ బాడీ డెవలప్ అవుతుందో స్ట్రాంగ్ మైండ్ కూడా దాంట్లో ఉంటుంది. మా మెడికల్ కాలేజీలోనే అనాటమీలో చిన్న ఇంటర్నల్స్ ఫెయిల్ అయినందుకు కూడా కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళందరూ గుర్తొస్తే అయ్యో mental fragility, mental susceptibility, vulnerability ఇవన్నీ కూడా ఉండడం వల్లే కదా ఇంత ఘోరమైన కార్యక్రమాలు వాళ్ళు చేసుకొని తల్లిదండ్రులకి ఇంత నష్టం కలిగిస్తున్నారు అని బాధపడేవాడిని నేను.
ఐదు నిమిషాలు ఉంటా, అయిపోయింది, బయలుదేరిన వస్తున్నా, అయిపోయింది వస్తున్నా, ఐదు నిమిషాలు ఉంటా, ఐదు నిమిషాలు.
దీనికి సమాధానము స్పోర్ట్స్లో దొరుకుతుంది, వెతకాలి అనే ఉద్దేశంతోనే ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ అమ్మాయిల్లో అబ్బాయిల్లో ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది.
ఓకే, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఓకే ఓకే, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఓకే.
ఇంకా ఈ లాక్రోస్ గేమ్ అనేది ఫస్ట్ టైం నా దగ్గరికి ఈ సౌత్ జోన్ వాళ్ళు వచ్చి కలిసినప్పుడు మాకు లాక్టోజు, సుక్రోజు, గ్లూకోజు ఇవి తెలుసు, ఈ లాక్రోజ్ ఏందిరా ఫ్రూట్స్లో ఉండే షుగర్ను సుక్రోజ్ అంటారు, మిల్క్లో ఉండే షుగర్ను లాక్టోజ్ అంటారు, మామూలు గ్లూకోజ్ అందరికీ తెలుసు, మాల్టోజ్ తెలుసు. ఈ లాక్రోజ్ ఏంది అని నేను కొంచెం మళ్ళీ చాట్ జీపీటీని వికీపీడియాలో చదివినప్పుడు ఈ లాక్రోజ్ అనే గేము లెవెన్త్ సెంచురీలో ఇండిజినస్ అమెరికన్స్ అంటే నేటివ్ అమెరికన్స్ అంటారు వాళ్ళను, they are called Red Indians. ఈ పదిహేడవ సంవత్సరంలో ఈ కొలోనియలిస్ట్ ఈ వైపు నుంచి కొండల్లో కట్టెలతో ఇప్పుడు మన బన్నీ ఉత్సవం జరిగినట్టు జరిగేది అది. ఆ లాక్రాస్ అనేది ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే in the name of spirit of God for resilience and strength and might అది ఏర్పడింది అనమాట ఆ గేమ్. ఆ తర్వాత హండ్రెడ్ ఇయర్స్ ముందు దీన్ని కొద్దిగా ఫార్మలైజ్ చేసి రిఫార్మ్ చేసి ఈ గేమ్గా మార్చినారు లాక్రాస్ గేమ్. ఒక గుడ్ news ఏమంటే two thousand twenty eight Los ఏంజలస్లో ఒలింపిక్స్లో ఇంక్లూడ్ చేయబడిన క్రికెట్, లాక్రాస్. సో ఈరోజు హరికిషన్ గారు వీళ్ళంతా ఇక్కడ చేసే ఈ మైదానంలో తయారైన ఒక్క పిల్లోడన్నా ఒలింపిక్స్ను రిప్రజెంట్ చేయాలి మన ఇండియా తరఫున అని నేను కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన పెద్దలు చాలామంది ఉన్నారు, గౌరవనీయులు, గొప్పవాళ్ళు. అయినా కానీ నేను ఈరోజు ఫస్ట్ మాట్లాడడానికి అవకాశం దొరికినందుకు, నేను డాక్టర్ అయినందుకు, వాళ్ళు ఎగ్జామ్షన్ ఇచ్చినందుకు మరొకసారి వాళ్ళందరికీ thanks చెప్తూ ఈ అవకాశం నాకు కల్పించిన అందరికీ ధన్యవాదాలు. మీరు మంచి స్పోర్టివ్ స్పిరిట్తో ఇప్పుడే అనుకుంటున్నాము సూర్యుడు కరుణిస్తాడా లేదా అని. ఎక్కువ కరుణించినాడంటే ఒళ్ళు మాడిపోతుంది, తక్కువ కరుణించినాడంటే వాన పడుతుంది. వయా మీడియా సూర్యుడు మీకు హెల్ప్ చేయబోతున్నాడు. ఇప్పుడే క్లౌడ్స్ వచ్చినాయి, సో ఒక రకమైన వెదర్ ఉంది, మంచి వెదరు. విధానం హరికిషన్ గుర్తుగా, తిమ్మయ్య సార్ గుర్తుగా ఆ ఒలింపిక్స్లో రిప్రజెంట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you once again, thank you.